సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. భయపెట్టి లాక్కున్న లీజులు ఎన్ని, ఒక్కొక్కరికి 500 నుంచి అంటే 50 నుంచి 100 కోట్లు జరిమానాతో బెదిరింపు, తర్వాత రాజీ పేరిట లీజులు సొంతం చేసుకున్న వైనం. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గనులన్నీ కూడా చెరబట్టిన పెద్దారెడ్డి జాబితా బయటకు తీయిస్తున్న కూటమి ప్రభుత్వం. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రతిపక్ష పార్టీకి చెందిన నేతలు, వారి బంధువులు, అనుయాయులు లీజుల్లో తనిఖీల పేరిట గనుల శాఖ విజిలెన్స్ అధికారులను రంగంలోకి అయితే దించేవారు. ఉల్లంఘనలు గుర్తించామంటూ 50 కోట్ల నుంచి 100 కోట్ల వరకు జరిమానాలతో డిమాండ్ నోటీస్ అయితే ఇచ్చేవారు. తర్వాత వారిని రాజీకి వచ్చేలా చేసేవారు. నీ లీజుకు మాకు వదిలేయి, ఇకపై మేము తవ్వుకొని ఖనిజాన్ని అమ్ముకుంటాం అని బెదిరించేవారు. బేరాలు కుదుర్చుకునేవారు. ఆ లీజుదారు శరణు మహాప్రభు అని వేడుకునేలా చేసేవారు. చివరకు రాజీనామా నుంచి ఉపశమనం కల్పించి ఆ గని లీజును తమకు కావాల్సిన వారి పేరిట బదలాయించుకునేవారు. ఇలా ఒకటి రెండు కాదు, వైకాపా ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో వందల గనులు లీజులు చేతులు మారాయి. గనుల శాఖను శాసించిన పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు లీజుదారులను భయపెట్టి బెదిరించి సాగించిన అరాచకాలు కోకొల్లలు. ఈ పాపాల చిట్టాను బయటకు తీసేందుకు సిద్ధమైన ఎన్డీఏ ప్రభుత్వం మొత్తం వ్యవహారంపై నివేదిక ఇవ్వాలని గనుల శాఖను అయితే ఆదేశించిందనమాట. బాధితులైన లీజుదారులు ఎందరో ఉన్నారన్నమాట. బాధితులైన లీజుదారులు ఎంతోమంది ఉన్నారు. ఇక భారీ జరిమానాలే అస్త్రంగా అయితే వీరైతే లాక్కోవడం అయితే జరిగిందనమాట. లాక్కున్న లీజుల పైన కూడా దృష్టి అయితే వీరైతే సారించారు. సో మొత్తంగా చూసుకుంటే ఏది ఏమైనా అన్ని జిల్లాల్లో కూడా వారి ఆధిపత్యం కొనసాగింది. అనకాపల్లి జిల్లాలో పలు రోడ్డు మెటల్ క్వారీల్లో తనిఖీలు చేయించి ఒక్కొక్కరికి సగటున 100 కోట్ల మేర డిమాండ్ నోటీసు జారీ చేయించారు. శ్రీకాకుళం జిల్లాలో తమిళనాడు వ్యాపారికి చెందిన గ్రానైట్ లీజుకు 100 కోట్ల పైన డిమాండ్ అయితే వేశారు. ప్రకాశం జిల్లాలో గతంలో తెదేపాలో ఉన్న కీలక నేతకు చెందిన దాదాపు 10 గ్రానైట్ లీజుల్లో కూడా తనిఖీ జరిపించి 100 కోట్లు జరిమానా వేశారు. ఇక నెక్స్ట్ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, అదేవిధంగా ఉమ్మడి అనంతపురం జిల్లా, అదేవిధంగా మడకశిరకు చెందిన, అదేవిధంగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సిలికా శాండ్ లీజుదారులు కూడా వేశారు. ఇలాగా ఎక్కడ పడితే అక్కడ మొత్తం గ్రానైట్ ఇక్కడ ఏదైతే గనులకు సంబంధించి లీజుదారుల పైన అయితే అక్రమంగా ఇక్కడ డిమాండ్ నోటీసులు జరిమానాలు వేసి వారి పేరు నుంచి వీరి పేరుకైతే మళ్లించుకున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు అన్ని సర్వే అయితే జరుగుతున్నాయి అన్నమాట. విచారణ అయితే చేపట్టారు. గతంలో మనకు జరిగిన పాపాలన్నీ కూడా బయటకు లాగుతున్నారు. మొత్తం లీజుదారులు ఎవరైతే ఇవన్నీ మార్పించారో వారందరినీ కూడా లోపల అయితే వేస్తామని చెప్తున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.